U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hello Lavanya గారు, నమస్తే.
నమస్తే శ్వేత.
లావణ్య గారు, మనుషులకి ఎంత తక్కువ అవైలబిలిటీ ఉంటే వాళ్ళకి అంత విలువ అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ కానివ్వండి, పొలిటీషియన్స్ కానివ్వండి, ఇలాంటి వాళ్ళని చూస్తే ఏదైనా ఒక ఈవెంట్కి వచ్చారు వాళ్ళు అంటే జస్ట్ అలా కనబడేసేసి వెంటనే వెళ్ళిపోతారు, ఎక్కువ టైం స్పెండ్ చేయరు. వాళ్ళు ఉండాలి అంటే ఉండొచ్చు, కాకపోతే వాళ్ళకి ఏ వర్క్ లేకపోయినా కానీ మాకు ఏదో ఒక వర్క్ ఉందని చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది. అంటే నిజంగానే తక్కువ టైం మనం అవైలబుల్ ఉన్నాము అంటే ఎక్కువ విలువ ఉంటుందా?
టైమ్ is precious అని ప్రతి ఒక్కరు అంటారు. బట్ మీరు మాట్లాడిన పబ్లిక్ ఫిగర్స్ ఏంటి అంటే they will be paid for the time. Celebrities చూడండి, వాళ్ళ టైంకి వాళ్ళ వాళ్ళు they will be paid for the time. వాళ్ళు స్పెండ్ చేసిన టైంకి వాళ్ళకి some some amount or something would be paid. పొలిటీషియన్స్ని కూడా చూడండి. ఓకే, సో నార్మల్గా ఏంటి అంటే ఎక్కువగా అవైలబిలిటీ పబ్లిక్లో ఉన్నప్పుడు కానీ, లేదంటే లేదంటే సెలబ్రిటీస్ కానీ, హీరో హీరోయిన్ కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, ఫిల్మ్ ఇండస్ట్రీ కానీ, ఏదైనా ఇండస్ట్రీ. బట్ అగైన్ ప్రొఫెషనల్కి పర్సనల్కి అగైన్ డిఫరెంట్ డిఫరెన్స్ ఉంటుంది. మీరు పబ్లిక్లో ఎక్కువగా అవైలబిలిటీ చూపించట్లేదని పర్సనల్ లైఫ్లో అవైలబిలిటీ చూపించకుండా ఉండడానికి సేమ్ రీజన్స్ ఉండవు, రెండిట్లో డిఫరెన్స్ ఉంటుంది. సో మీరు అంబానీ గారిని తీసుకొచ్చి ఒక ఫైవ్ మినిట్స్ ఇంటర్వ్యూ చేయండి ఫర్ ఎగ్జాంపుల్. ఓకే, ఆ ఫైవ్ మినిట్స్లో ఆయన క్యాన్సిల్ చేసుకోవాల్సిన బిజినెస్ మీట్స్ కానీ, లేదంటే ఆయన క్యాలెండర్ ఒక్కసారి మీరు చెక్ చేస్తే ఆయన చూడాల్సిన రిపోర్ట్స్ కానీ, it will be huge. మీకు రియల్ లైఫ్ రియల్ టైంలో అర్థం అవడానికి చెప్తున్నాను. అంబానీ గారి five minutes worth of billions. అదే common man's five minutes is nothing. Okay, so time అందరికి ఒకేలా ఉంటుంది, కానీ ఒక్కొక్కరి టైంకి ఒక్కొక్కరి వాల్యూ డిఫరెంట్ ఉంటుంది. మీరు ఒక పెద్ద సెలబ్రిటీని తీసుకొచ్చి ఫైవ్ మినిట్స్ కూర్చోబెట్టండి, వాళ్ళకుండే షూట్స్ కానీ లేదంటే వాళ్ళకుండే స్కెడ్యూల్ డిఫరెంట్గా ఉంటుంది. అది కొంచెం చిన్న తరహా టీవీ ఆర్టిస్ట్, జూనియర్ ఆర్టిస్ట్ను తీసుకురండి. సో ఇక్కడ పాయింట్ ఏంటి అంటే ఒక్కొక్కరికి టైం వాల్యూస్ డిఫరెంట్ అనమాట. Politician time values different. Okay, so జనాలకి ఎక్కువగా అవైలబిలిటీ ఉన్నప్పుడు ఎందుకు ఎక్కువగా అవైలబిలిటీ ఉంటే మన వాల్యూ తగ్గిపోయిద్దని ఎందుకు అనుకుంటారు అని అంటే, ఎక్కువగా అవైలబిలిటీ ఎవరైతే లేకుండా ఉంటారో వాళ్ళకి ఎక్కువగా హైప్ ఇవ్వడం కానీ ఎక్కువగా ప్రియారిటీ ఇవ్వడం కానీ జరుగుతుంది. మీరు సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడితే ఎక్కువ మన మీడియాలో ఉన్నాం కాబట్టి ఎక్కువగా ప్రతి దానికి ఓకే చెప్పిన వాళ్ళకి సరే వీళ్ళు ఎప్పుడైనా వస్తారులే, వీళ్ళైతే ఈ టైంకి అవైలబుల్ ఉంటారని అనుకుంటాం. ఆ డిఫరెన్స్ మనం కూడా ఇస్తాం, వీళ్ళు ఎప్పుడైనా పిలిచినా వస్తారులే, వీళ్ళైతే ఈ టైం చెప్తారని.
ఎస్.
సో అక్కడ సెల్ఫ్ వర్త్ అనేది పెరుగుతుంది మనిషికి.
రెండు చెప్పడం రావాలి మ్యామ్, ఒకటి టైం లేదు అని చెప్పేసి, ఇంకొకటి ఏంటంటే అసలు నో అనేది చెప్పడం రావాలి చాలా మందికి. కాకపోతే ఎవరికి రాదు నో చెప్పడం.
నో నో అని చెప్పడం అనేది పెద్ద స్కిల్. చాలా మంది ఏమనుకుంటారు, అరే నో చెప్తే ఏమని అనుకుంటారేమో అని ఎక్స్ప్లెనేషన్ ఇస్తాము.
నువ్వు కైండ్గా ఉండొచ్చు, నో చెప్పొచ్చు. నువ్వు మంచి వాళ్ళై ఉండొచ్చు, again still you can oppose something. ఇప్పుడు నేను చె- మీరు చెప్పే ఒక దానికి నేను ఆపోజ్ చేస్తున్నానంటే I'm not a bad person. నేను జస్ట్ మీరు చెప్పే ఐడియాని ఆపోజ్ చేస్తున్నాను, మిమ్మల్ని కాదు. Because మన ఇద్దరి ఆలోచనలు ఒక పర్టికులర్ ప్రాజెక్ట్ కలవకపోవచ్చు.
ఎస్
దానంతట మాత్రాన మన రిలేషన్ బ్రేక్ అవ్వాల్సిన పని లేదు. Simple logic. And again, మీరు ఏదైనా ఒక దానికి బాగా ఇష్టపడుతున్నారు, లేదంటే దానికి మీ పాయింట్స్ ఇలా చెప్పారు, సేమ్ అదే పాయింట్స్ నేను ఎక్కువ చేయాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరికి ఇండివిజువాలిటీ ఉంటుంది, ప్రతి ఒక్కరికి డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ ఉంటాయి. సో అందరి పర్స్పెక్టివ్స్ చెప్పాలి, అప్పుడే కదా మనకి తెలిసేది.
Yes
so time and perspective రెండు రకాలు కూడా. ఒక్కరు ఒపీనియన్ చెప్తే బిలియన్స్ ఆఫ్ పీపుల్ వాచ్ చేస్తారు, ఒక్కరు ఒపీనియన్ చెప్తే ఎవరు చూడరు. సో ఆ మనిషికి ఉన్న క్రెడిబిలిటీని బట్టి, వాళ్ళ credibility is directly proportional to the time.
కొన్ని ఇంటర్వ్యూస్లో కూడా చూస్తూ ఉంటాను, కొంతమంది యూనిక్గా, కొంతమంది ఎప్పుడూ రాని గెస్ట్లు వచ్చినప్పుడు ఆ వ్యూవర్షిప్ ఒకలా ఉంటుంది, రెగ్యులర్గా వచ్చే గెస్ట్లు వచ్చినప్పుడు ఒకలా ఉంటుంది. మేబీ అంటే పీపుల్ కూడా కొత్త, అంటే ఎప్పుడు అవైలబుల్ లేని వాళ్ళు అసలు ఏం మాట్లాడతారో తెలుసుకోవడానికి చాలా Yes,
అంటే క్యూరియాసిటీ అది. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు సోషల్ మీడియాలో నేను ఇక్కడికి వెళ్ళా, ఇది చేసి ఇది చేశానంటే మన లైఫ్ అంతా సోషల్ మీడియాలో ఉంటుంది. అది కొంతమంది రిజర్వ్డ్ సెలబ్రిటీస్ ఉంటారు, అప్పుడు మన క్యూరియాసిటీ ఎట్లా ఉంటుంది, ఆ వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళ లైఫ్ తెలుసుకోవాలి కదా. సో దానివల్ల ఎక్కువ మంది చూడడానికి ఇష్టపడతారు. So it's not exactly about the time. ఆ వ్యక్తికి ఆ వ్యక్తికి ఆ టైం, ఆ టైంకి ఆ వ్యక్తి ఇచ్చే వాల్యూని బట్టి. So Ambani's time is different, common man's time is different, Bill Gates time is different, K C R time is different. ప్రతి ఒక్కొక్కరి వాల్యూస్ని బట్టి, అందుకే వాళ్ళు పబ్లిక్ ఫిగర్ అని అంటారు. పబ్లిక్లో అపియర్ అయ్యే మనుషులు కాబట్టి పబ్లిక్ ఫిగర్స్ అని. సో ఈ పబ్లిక్ ఫిగర్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువగా పబ్లిక్ పబ్లిక్ ఫిగర్ అని పేరు వరకే కానీ వాళ్ళు పబ్లిక్లో అవైలబుల్ ఉండరు. సో అవైలబుల్ అంటే ఎంత తక్కువగా మాట్లాడితే అంత మీకు మంచి పేరు ఉంటుంది అని చాలా మంది అంటారు. ఎంత సైలెంట్గా ఉంటే అంతగా మీరు సక్సెస్ అవుతారని అంటారు. So this all different perspectives. But again నా కంక్లూజన్ ఏంటి అంటే ఏదైనా ప్రియారిటైజ్ చేసుకోవాలి. నిజంగా ఎక్కువగా అవైలబిలిటీ ఉన్న మన వాల్యూ తగ్గుతుంది. నేను పర్సనల్గా అబ్జర్వ్ చేసిన ఒక్క పాయింట్ కంక్లూజన్లో చెప్పాలనుకుంది ఏంటి అంటే, ఎక్కువగా మనం టైం స్పెండ్ చేసి ఎక్కువగా ఫ్యామిలీ అయితే ఓకే, కానీ బయట వాళ్ళతో మాట్లాడినప్పుడు చాలా క్లాషెస్ వస్తాయి. ఎక్కువగా వాళ్ళతో ట్రావెల్ చేసినప్పుడు చాలా మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. So maintain that healthy balance, Healthy boundaries maintain చేస్తూ, నిజంగా అవైలబిలిటీ లేకుండా నేను తోపు అట్లానే దూరంగా ఉండమని కాదు, you be available but prioritize చేసుకోండి.
super.
ఎక్కడ నో చెప్పాలో నో చెప్పండి, ఎక్కడ ఎస్ చెప్పాలో అక్కడ ఎస్ చెప్పండి. మీ టైంని మీరు వాల్యూ చేసుకోండి.
సూపర్ లావణ్య గారు, thank you so much.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.